హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర పప్పు. ఈ విధంగా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది.
స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఒక పది పచ్చిమిర్చి సన్న కట్ చేసి వేసుకోండి పచ్చిమిర్చి, ఒక పెద్దది ఉల్లిపాయ. ఉల్లిపాయ కంపల్సరీ వేయాలి. ఉల్లిపాయతోనే ఈ పప్పు అనేది కొంచెం స్వీట్ దనం అనేది ఉంటుంది, బాగుంటుంది టేస్టు. వీటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి, పచ్చి పచ్చిదనం పోవాలి. ఒక టీ స్పూన్ వెల్లుల్లి కచ్చాపిచ్చా దంచి వేసేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు కొంచెమే వేసాను. ఎలాగూ తోటకూర గ్రీనే కాబట్టి లైట్గా వేసేసుకోండి పసుపు. అరకప్పు పెసరపప్పు, పెసరపప్పుతోనే బాగుంటుందండి ఈ తోటకూర పప్పు. ఇలా ఒకసారి చేయండి, టేస్ట్ ఎంత బాగుంటుందో. ఒక పెద్ద కట్ట అండి తోటకూర, మంచి శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి వేసేసుకోండి. తోటకూరలో ఇసుక కంపల్సరీ ఉంటుంది, రెండు మూడు సార్లు కడిగి వేసేసుకోండి. సాల్ట్ కూడా చూసి వేసుకోండి, ఎందుకంటే ఆకుకూరల్లో సాల్ట్ కొంచెం ఉంటుంది. ఇందులోకి ఒక టమాటా కట్ చేసి వేసేసుకుందాము. పెద్ద టమాటా అండి, చిన్న అయితే రెండు వేసేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసి కలిపేసుకుందాము. ఈ టమాటా మెత్తగా మగ్గిపోవాలి. కొంచెంసేపు మూత పెట్టి ఉడికించుకొని చూడండి, మెత్తగా మగ్గాలి. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ తీసి కలుపుకోండి. కర్రీ అయిపోయినట్లేనండి. పొడి పొడిగానే ఉంటుంది, ఇది వేపుడు కాబట్టి రుచి చాలా బాగుంటుంది. అన్నంలోకైనా మనకు రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఈ విధంగా వండి చూడండి, ఎంత ఇష్టంగా తింటారో పిల్లలైనా పెద్దలకైనా ఎవరైనా ఇష్టంగా తింటారండి ఈ పప్పు. ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.